బద్లాపూర్లో ఇద్దరు చిన్నారులపై స్కూల్ టాయిలెట్లో లైంగిక దాడికి పాల్పడిన ఆరోపణలతో అరెస్టైన అక్షయ్ షిండే ఎన్కౌంటర్లో చనిపోయాడు. నిందితుడిని తలోజా జైలు నుంచి బద్లాపూర్కు తీసుకువస్తున్న సమయంలో పోలీసుల వద్ద ఉన్న తుపాకీ లాక్కొని కాల్పులకు దిగారు. ఈ కాల్పుల్లో C I Sanjay Shinde, assistant police inspector Nilesh More గాయపడ్డారు. వెంటనే తేరుకున్న పోలీసులు తిరిగి కాల్పులు జరిపారు. సెప్టెంబర్ ఇరవై మూడు సోమవారం జరిగిన ఈ ఎన్కౌంటర్లో తీవ్రంగా గాయపడిన నిందితుడిని దగ్గర్లోని కాల్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ అతడు చికిత్స పొందుతూ మరణించారని పోలీసులు తెలిపారు. ఇద్దరు స్కూల్ విద్యార్థినులపై అత్యాచారానికి పాల్పడ్డారనే ఆరోపణలతో అక్షయ్ షిండేను పోలీసులు గత ఆగస్టు పదిహేడున అరెస్టు చేశారు. అప్పటికి ఘటన జరిగి ఐదు రోజులైంది. నిందితుడు బాధిత బాలికలు చదువుకుంటున్న బడిలో కాంట్రాక్ట్ స్వీపర్గా పనిచేసేవాడు. ముంబై పోలీసు శాఖలో ఎన్కౌంటర్ స్పెషలిస్టుగా పేరున్న ప్రదీప్ శర్మ టీంలో సంజయ్ శర్మ కూడా పనిచేసినట్లు తెలుస్తోంది. థానే పోలీసు క్రైమ్ బ్రాంచ్లో దోపిడీ నిరోధక విభాగంలో ఉన్నప్పుడు ప్రదీప్ శర్మ టీంలో సంజయ్ షిండే ఉండేవారని సమాచారం. గ్యాంగ్స్టర్ దావూద్ ఇబ్రహీం సోదరుడైన ఇక్బాల్ కస్కర్ను అరెస్టు చేసిన టీంలో కూడా ఆయనున్నారు. ప్రదీప్ శర్మ తన కెరీర్లో వంద మందికి పైగా నేరస్తులను మట్టుబెట్టారని చెబుతూ ఉంటారు. ఆయన పోలీసు శాఖలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో చేరారు. పంతొమ్మిది వందల తొంభైలలో ముంబై అండర్ వరల్డ్ సభ్యులపై, ముఖ్యంగా దావూద్ ఇబ్రహీం, చోటా రాజన్ గ్యాంగ్లతో సంబంధమున్న వారిపై జరిగిన హై ప్రొఫైల్ ఎన్కౌంటర్లలో ఆయన కీలకంగా వ్యవహరించారని చెబుతారు. అయితే రెండు వేల ఆరులో చోటా రాజన్కు మాజీ సహాయకుడైన లఖన్ భయ్యా బూటకపు ఎన్కౌంటర్లో ఆయనను కోర్టు దోషిగా నిర్ధారించి జీవిత ఖైదు విధించింది. బద్లాపూర్ స్కూల్ చిన్నారులపై లైంగిక దాడి కేసును విచారణకు ఏర్పాటు చేసిన సిట్ కోసం మహారాష్ట్ర ప్రభుత్వం షిండేను ముంబై పోలీసు విభాగం నుంచి రప్పించింది. గతంలో ఓ హత్య కేసులో నిందితుడిగా ఉన్న విజయ్ సలాండే పోలీస్ కస్టడీ నుంచి తప్పించుకున్న కేసులో ఆయనపై సస్పెన్షన్ వేటు పడింది. అయితే రెండు వేల పద్నాలుగులో ముంబై పోలీసులు షిండేని తిరిగి విధుల్లోకి తీసుకున్నారు. బద్లాపూర్ లైంగిక వేధింపుల కేసు నిందితుడు అక్షయ్ షిండే ఎన్కౌంటర్పై ప్రభుత్వం సీఐడీ దర్యాప్తునకు ఆదేశించింది. ఎన్కౌంటర్ జరిగిన సమయంలో ఉపయోగించిన వాహనాన్ని ఫోరెన్సిక్ టీం పరిశీలించింది. ఇదే వాహనంలో కాల్పులు జరిగాయి. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు మృతుడి పేరెంట్స్ వాంగ్మూలాన్ని కూడా సేకరిస్తారు. అక్షయ్ షిండే తండ్రి అన్నా షిండే తన కొడుకు ఎన్కౌంటర్పై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
బద్లాపూర్ ఎన్కౌంటర్ ఘటన తెలంగాణలో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన దిశ కేసు నిందితుల ఎన్కౌంటర్ను గుర్తు చేస్తోంది. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన దిశ రేప్, మర్డర్ కేసులో అరెస్టైన నలుగురు నిందితులు కూడా షాద్నగర్ దగ్గర చటాన్పల్లి అండర్ బ్రిడ్జ్ సమీపంలో ఎన్కౌంటర్లో మరణించారు. హైదరాబాద్ శివార్లలో దిశ దారుణంగా అత్యాచారానికి బలై బూడిదగా మిగిలిపోవటం తెలంగాణ సమాజాన్ని తీవ్రంగా ఆందోళనకు గురిచేసింది. ఆ ఘటనకు సంబంధించి సీన్ రీకన్స్ట్రక్షన్ చేసే సమయంలో పోలీసుల నుంచి తుపాకీ లాక్కొని నిందితులు కాల్పులు జరిపే ప్రయత్నం చేశారు. ఆత్మరక్షణ కోసం పోలీసులు జరిపిన కాల్పుల్లో నిందితులు మరణించారని అప్పట్లో సైబరాబాద్ సీపీగా ఉన్న వీసీ సజ్జనర్ ప్రకటించారు. తాజాగా బద్లాపూర్ ఘటన కూడా ఇదే తరహాలో జరిగింది.